మేము కడప నుంచి స్టార్ట్ అయిపోయాం ఆంధ్రాకి.
నానా ఆడుకో ఆడుకో ఆడుకో.
కార్లో కారు.
ఈ
ఏనానా?
ఏనా అబ్బా డాడ్ అంట.
Hi friends, welcome to Vijji Arts and Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మేమైతే పెట్రోల్ అయితే ఫుల్గా పట్టించేసుకున్నాం. ఇంకా స్టార్ట్ అయ్యాం అనమాట కడపలోని. ఫుల్ ఎంజాయ్. ఇంకా దారంతా వెళ్తూనే ఉన్నాం వెళ్తూనే ఉన్నాం వెళ్తూనే ఉన్నాం. మధ్యలో ఒక దగ్గర ఆగాము. ఇంకా ఫైనల్గా మధ్యాహ్నం అయిపోయింది. ఇలా మధ్య మధ్యలో మా బాబుకి రెస్ట్ ఉండాలన్నమాట, చిన్నపిల్లోడు కదా పాపం.
నాన్న ఇటు చూడు.
ఇలా మధ్య మధ్యలో ఆపి ఆపి బయట గాలి కూడా కాస్త పీల్చుకుంటూ వెళ్ళాం అనమాట. ఇలా అయితేనే పిల్లలకి కూడా అలసట అనేది ఉండదు పాపం. ఎంతసేపు అయినా ఒళ్ళోనే కూర్చుని ఉంటారు, ఒళ్ళు నొప్పులు వస్తాయి కదా.
నాన్న
ఫ్రెండ్స్, మీరు ఈ మధ్య గ్యాప్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి ప్లీజ్ అబ్బా.
ఏ ఊరండి ఇది?
ఇలా కాసేపు అలా ఆగి కొంచెం సేపు రెస్ట్ తీసుకుని బాబు కూడా మళ్ళీ బయలుదేరాం అనమాట. మా వాడిని వదిలేస్తే ఇప్పుడే డ్రైవింగ్ చేసేలా ఉన్నాడబ్బా అస్సలు. ఒక రకంగా వీడి వల్ల కొంచెం లేట్ అయింది కూడా మాకు.
నాన్న అబ్బా.
స్టీరింగ్ పట్టుకుని వదలడు, గేర్లు పట్టుకుంటాడు, డోర్లు ఓపెన్ చేస్తాడు. అబ్బబ్బా, దారంతా మాకు టైం పాస్ అయితే మా బాబాయ్ నిజంగా. ఈ మధ్య అల్లరి ఎక్కువ అయిపోయాడు అనమాట. సో మేము అలా కాసేపు కాసేపు అలా ఉంటూ మళ్ళీ బయలుదేరాం ఫ్రెండ్స్. దారిలో మాత్రం ఇంకా లంచ్ టైం అయ్యేసరికి తినాలి కదా, అలా లంచ్ కూడా చేసేసి కాసేపు మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. చూసారా ఫ్రెండ్స్, మా వాడు మా హస్బెండ్ ఊళ్ళోంచి దిగట్లేదు అసలు. ఆయనకి ఇలా ఉంటే పాపం డ్రైవింగ్ చేయడానికి ఇబ్బంది అయింది. అయినా కూడా చాలాసేపు వరకు అలానే చేశారు, దిగట్లేదు పాపం, ఏం చేస్తారు ఇంకా.
ఫైనల్గా ఇంటికైతే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇలా జర్నీ చేసుకుంటానే, కాకపోతే చాలా లేట్ అయిపోయిందనమాట. దారిలో ట్రాఫిక్ ఇంకా రోడ్లు అస్సలు బాగలేదు, దానివల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకొకసారి కార్లో కూడా రావద్దురా నాయన అనుకున్నాం మొత్తానికి, అంతలా అనిపించింది అనమాట. ఇంకా నైట్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎలాంటి వీడియో కూడా తీయలేదు, ఇంకా మార్నింగే చే తీయచ్చులే అన్నట్టు అలసిపోయి తీయలేదు. సో అలానే క్షేమంగా ఇంటికి వెళ్ళాం.
ఇటు చూడు
మంచిగా హ్యాపీగా మా అన్నయ్య వాళ్ళని కలుసుకున్నాం అందరినీ, తమ్ముడు వాళ్ళని, డాడీ వాళ్ళని.
చాలా.
సంక్రాంతి కదా, ఇంకా ముగ్గులు కూడా అనమాట.
ఫస్ట్
నవ్వు పిలు మామను పిలు మామ దా.
ముగ్గులు కూడా ఏదో అలా వేసేసాం. హడావిడి హడావిడిగా అయిపోయింది అంతా.
వాడొద్దు, నన్ను ముగ్గేసినట్టు
ఎందుకంటే ఆ రోజు హరిదాసు చాలా తొందరగా వచ్చాడు, మేము జర్నీ చేయడం వల్ల లేట్గా లేసాం. సో అలా హడావిడి హడావిడిగా అయిపోయిందంతా.
నానా అవి డాడీ వచ్చి డాడీ.
ఇప్పుడు మా ఊరి హరిదాసుని కూడా మీరు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
ఓకే.
చాలామంది చాలా ఊళ్ళల్లో హరిదాసు రారు, మా కడపలో అయితే రారు. సో అలా రాని వాళ్ళ కోసం, చూడలేని తెలియని వాళ్ళ కోసం అనమాట. చూడండి ఒకసారి. ఇంకా ఇవి క్లిప్ చూడండి ఫ్రెండ్స్. మా అక్క తను అక్క పేరున అమ్మ ఐదుగురికి చీరలు పళ్ళు అవి పంచిపెట్టుకుందనమాట.
మంగళారతి జానకి రామోయ్ మంగళారతి
ఇచ్చే
మంగళారతి అయోధ్య రామోయ్ మంగళారతి సీతారామోయ్ మంగళారతి వైకుంఠవాసోయ్ మంగళారతి భద్రాద్రి మీ పిల్ల పాపలు శుభోజయము వర్ధిల్లునుగాకోయ్. మీ పిల్ల పాపలందున యమగండములు తొలగును, శుభము కలుగును గాకోయ్. మీ పిల్ల పాపలందున నిండి ఆవచి కలిగి శుభోజయముగా వర్ధిల్లును గాకోయ్.
నిలబడచ్చు ఢిల్లీ
ఆ శ్రీరామచంద్రుడు మీ ఇంటను జగజ్యోతై నిలుచుండుగాకోయ్.
షార్టేనా?
మీకు కష్ట నష్టములు తొలగించి శుభముగా వర్ధిల్లుగాకోయ్. ఆ శ్రీరామచంద్రుడు మీకు సాయము కలిగి ఉండుగాకోయ్. మంగళారతి మీకు ధన ధాన్య రాశులు మంగళారతి. ఆ శ్రీరామచంద్రుడు మీ ఇంటను జగజ్యోతై నిలుచుండుగాకోయ్. మంగళారతి అయోధ్య రామోయ్ మంగళారతి మత్స్యావతారోయ్ మంగళారతి కూర్మావతారోయ్ మంగళారతి కూర్మావతారోయ్ మంగళారతి కృష్ణావతారోయ్ మంగళారతి నరావతారోయ్ మంగళారతి చంద్రధరామోయ్ మంగళము మంగళం చంద్రధరామోయ్ మంగళారతి నరసింహావతారు మంగళారతి. రామాసురులకి నిరులు మరపెట్టగా విని వచ్చి గట్టిగా కమర్భమున పుట్టినావు. పుట్టి తాటాటక విని కొట్టి సంహరించినావు. హై పద్య వేలినావు హరి రామచంద్ర మంగళారతి. జయ జయ రామ మంగళారతి. దశరథ రామ మంగళారతి. మహానుభావోయ్ మంగళారతి. రంగా జన జనక మాముని జనకపట్నములు చేరినావు. రామయ్య కొట్లారి బిల్లు వేటునను తెగదాచినావు. కనకప చేతన తెచ్చి కళ్యాణం ఆడినావు. కమచల్య రామో మంగళారతి. భద్రాద్రి రామోయే మంగళారతి. అయోధ్య రామోయే మంగళారతి. సీతారామోయ్ శుభో జయము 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 కలిగించుగాకో. సంక్రాంతి నాడు బొమ్మ గుమ్మానికి హరినామ సాధన చేసి ఈ గుమ్మాన్ని వినిపించి మీరందరూ జయంగా వదిలాలని ఆ శ్రీరామచంద్రుడి దయ వల్ల మరి మేము ఎంతగానో తిరిగాం కాబట్టి శుభోదయము కలుగును. శ్రీరామచంద్రుడు మీకు సాయం కలుగును గాక. మీకు పాడి పంటల బాధ భాగ్యములు కల్పించుగాక. మీ పిల్ల పాపల జయముగా వర్ధిల్లు గాక. మీరు శుభముగా వర్ధిల్లు గాకో. మీకు ధన ధాన్య రాశులు కలిగించుగాకో. చదవండి అయ్యా బాబు, చదవండి.
ఓకే అండి.
భద్రాద్రి రామ.
సో అది ఫ్రెండ్స్ చూసారు కదా, హరిదాసు ఇంటింటికి వచ్చి అలానే చేస్తారనమాట. మామూలుగా అయితే నెత్తి మీద పెట్టుకొని పోయించుకుంటారు బియ్యం కానీ పళ్ళు కానీ ఏవైనా కూడా. కానీ లాస్ట్ సంక్రాంతి రోజు కాబట్టి వెనకాల బండి తెచ్చుకుంటారు అనమాట, ఒక్కొక్కరు ఎక్కువ వేస్తారనేసి. సో అది ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకొక రెండు మూడు క్లిప్స్ అయితే పక్కన ఉన్నాయి, అవి కూడా వస్తాయి ఇప్పుడు చూడండి. మా రిలేటివ్స్ ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వచ్చారనమాట. చాలా హ్యాపీగా ఈ సంక్రాంతి అయితే మాకు గడిచిపోయింది. ఫస్ట్ టైం మా మ్యారేజ్ అయిన తర్వాత మా ఊరికి రావడం అమ్మ వాళ్ళతో. సో అది ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా పాపం మా హస్బెండ్ వన్ డే ఉన్నారు అంతే, సెకండ్ డే ఈవినింగ్కే వెళ్ళిపోయారు అనమాట. టూ డేస్ అంటే టూ డేస్. సో ఆయన వెళ్ళే ముందు ఈ వీడియో లాస్ట్లో మా బాబు అయితే వదలట్లే అసలు. సో అదే ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye, take care, thanks for watching.